నమస్తే, N S B NEWS స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు డివిజన్ స్థాయిలో అధికారి ఉండడం వల్ల క్షేత్రస్థాయిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయని జిల్లా కలెక్టర్ పి రాజాబాబు అన్నారు. ఒంగోలు పాత జడ్పీ కార్యాలయంలో మండల డివిజన్ స్థాయి కార్యాలయాన్ని, పలు భవన సముదాయాలను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వర్చువల్ విధానంలో పాల్గొని జిల్లా అధికారులకు, మండల స్థాయి అధికారులకు దిశానిర్దేశం చేశారు. డివిజన్ స్థాయిలో అభివృద్ధి అధికారి ఉండడం వల్ల క్షేత్రస్థాయిలో పరిస్థితులపై పర్యవేక్షణ పెరిగి అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం అవుతాయని జిల్లా కలెక్టర్ పి రాజాబాబు అన్నారు. పాత జడ్పీ కార్యాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఒంగోలు డివిజనల్ డెవలప్మెంట్ అధికారి, డివిజనల్ పంచాయతీ అధికారి, డ్వామా ఏపీడీ కార్యాలయాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో వినూత్న మార్పులు చేయడం ద్వారా క్షేత్రస్థాయిలో అభివృద్ధిని పరుగులు పెట్టించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. దీని ద్వారా ఎన్నో ఏళ్లుగా నిరీక్షిస్తున్న ఎంపీడీఓ వరకు ప్రమోషన్లు లభించడంతో పాటు ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయన్నారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలోని డివిజనల్ స్థాయి కార్యాలయాన్ని ఒకే చోట ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ప్రజల ఆకాంక్షల మేరకు అధికారులు పనిచేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ స్పష్టం చేశారు. దీనికి ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ల కార్యాలయాలను చిత్తూరు నుండి వర్చువల్ విధానంలో ప్రారంభించి అనంతరం ప్రసంగించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రసంగాన్ని కలెక్టర్, ఇతర అధికారులు, సిబ్బంది, ప్రజలు వీక్షించారు. ఈ కార్యక్రమంలో D P O Venkateswararao, Ongole R D O Lakshmi Prasanna, Panchayati Raj S E Ashok, Z P C E O Jalamma, Ongole municipal commissioner Venkateswararao, D L D O Suvartha, ఎంపీడీఓలు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఏం చేయాలో
ఆయురాజ రాజస్య జానా వృషభాన యస్మాగణాగణశ్రావణశ్చర్షాగణేన ఆత్మధన్వ ప్రతిహితాభిరస్తా
బృహస్పతే
కళ్యాణః సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానవిధి జ్ఞానరో సంకల్పమానం ప్రకల్పమానమకల్పమానమప్రత్తం క్లుప్తం శ్రేయావశీయ ఆయుః సంభో అస్మిన్ మయి దేవాస్వభిరవాయ.
బయటకేమో నీళ్లు ఉన్నట్టు.
महिष शर्म यगुं तदस्मिन् हवे पुरुहोतः पुरुक्षो
సమప్రజాయే అర్యశ్వరుళయేంద్రమానోరీశో మాపరాధాః
येन सपत्ना अवदे भवन्निन्द्राग्निभ्यामवबाधामहेतान्।
పశవో రుద్ర ఆదిత్యా ఉపరిస్పృశో మోగ్నౌ చేత్తారమతిరాజవక్రందో
सम्राजं च विराजं च अभिस्तेर्याजनो गृहे मुखेतया हर नमः पार्वतीपतये।
లక్ష్మీరాష్ట్రస్యయాం కేతయామాసగం సృజామసి. ఎప్పుడు గార్బేజ్ డిపార్ట్మెంట్ ఉంటారు సార్, ఆర్ఎండ్ గెస్ట్ తప్ప.
రండి సార్, రండి సార్.
సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక నెల తర్వాత ప్రారంభమవుతుంది సివిల్ సప్లై. సో ముందస్తుగా Tenali honourable Minister for Agriculture
sir sir నమస్తే సార్ సార్ నమస్కారం సార్. నేను తెనాలి డిడిఓ డైరెక్ట్ రిక్రూట్ ఎంపీడీఓగా సెలెక్ట్ అయ్యి మాకు డిడిఓ పోస్ట్కి.
is instrumental backbone of the entire state administration. Seventy percent మనది గ్రామాలతో ఉన్న రాష్ట్రం ఉంది. అందుకే దీనికి మేము ఎంత బెస్ట్ చేయగలం, ఎంత బాగా చేయగలం దాని మీద మనసు ఉండేది. సో దాంట్లో భాగంగా చాలా సంస్కరణలు కానీ, గతంలో ఏం జరిగింది, గతంలో అంటే గత పదిహేను ఇరవై సంవత్సరాలు ఏం జరిగింది, అలాగే ప్రత్యేకించి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఏం జరిగింది అనేది నేను నేను రాగానే దాన్ని చాలా ఈ రివ్యూ మీటింగ్స్ లో మాట్లాడుతూ మాట్లాడడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రత్యేకించి ఇలాంటి ఒక అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కావాలి, ప్రతి దాదాపు పదిహేను పది నుంచి పన్నెండు సేవలు విభిన్నమైన ఆఫీసులో ఉంటే దీనికి ఏదైనా చేయాలి, దీనికి అన్నింటినీ కలిపి ఒక అంబ్రెల్లా కింద పట్టుకురావాలనేది ఫస్ట్. ప్రభుత్వ ఆదేశాలను వెంటనే క్షేత్రస్థాయిలో అమలు చేసేందుకు, ఫలితాలు సాధించేందుకు ఈ కార్యాలయాలు చాలా ఉపయోగపడతాయి. అలాగే నేను ప్రత్యేకించి దృష్టి పెట్టా దృష్టికి వచ్చిందంటే ప్రమోషన్స్ గురించి నా దృష్టికి వచ్చింది. ఒకటి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలు పనిచేసే అధికారుల పదోన్నతులకు సంబంధించి ప్రమోషన్స్ సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. ఇదివరకు వీడియో పబ్లిక్ సర్వీస్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులైన వాళ్ళు వీడియోగానే రిటైర్ అయిన సందర్భాలు చాలా కోకొల్లలుగా ఉన్నాయి. అలాగే గ్రూప్ వన్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిఎల్డిఓస్ సంబంధించి ఆఫీసెస్ అన్నీ కూడా, డెడికేటెడ్ ఆఫీసెస్ అన్నీ కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది.
ఆ, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆ, ఇప్పుడు చిత్తూరులో ఆ, వాళ్ళు ప్రారంభిస్తున్నారు. సో అదేవిధంగా మేము కూడా ప్రతి జిల్లాలో కలెక్టర్స్ కూడా ఆ జిల్లాల్లో ఉన్నటువంటి ఆఫీసెస్ అన్ని కూడా ఓపెన్ చేయడం అనేది జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన ప్రకాశం జిల్లాలో సో డిఎల్డిఓ ఆఫీస్ని మనం ఇప్పుడు ఓపెన్ చేసాము. దాంతోపాటు వాళ్ళకి అనుసంధానం చేసినటువంటి డిపార్ట్మెంట్లు అయినటువంటి ఏపీడిఓ అండ్ డిఎల్ డిఎల్పిఓ ఆఫీసెస్ని కూడా మనం ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో బేసికల్లీ ఎంపీడీఓస్ అందరూ కూడా చాలా కాలం అదే డెజిగ్నేషన్స్లో పనిచేయడం అనేది జరుగుతుంది. సో చాలా కాలంగా ఎంపీడీఓస్ అందరూ కూడా దీని విషయంలో మాకు అప్గ్రేడ్ చేసి మాకంటూ ఒక డెడికేటెడ్ డెజిగ్నేషన్ ఇచ్చి అసైన్ చేయమని చెప్పేసి అని అంటున్నారు. ఎంపీడీఓ స్థాయిలోనే up to C E O, joint director స్థాయి వరకు కూడా ఎంపీడీఓ డెసిగ్నేషనే ఉంటుంది వాళ్ళకి. అయితే ఇప్పుడు దీని ద్వారా ఏంటంటే వాళ్ళ డెసిగ్నేషన్ ఎలివేట్ అయ్యి ఒక్కొక్క డివిజన్కి ఒక ఆఫీసర్ని ఇన్ఛార్జ్గా పెట్టడం ద్వారా ఆ ఆఫీస్కి మిగతా ఆఫీసర్స్ కూడా అనుసంధానం చేయడం ద్వారా పాలన చాలా పారదర్శకంగా జరగడానికి కానీ, క్విక్ డిస్పోజల్ అవ్వడానికి కానీ అవకాశం ఉంటుంది. దాంట్లో దాంతోపాటు ఎఫిషియన్సీ కూడా చాలా బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. So I wish the office will function towards the aspirations of the public. I hope that this will definitely give a good results to the public, and I'll also wish all the officers uh, best wishes for them and also congratulations for their new office. So now I hope that uh, this initiation by the Honorable Deputy C M will definitely yield the results what he expected. Thank you.